ముందే చెప్పాను, ఫిబ్రవరి నెలలోనే మీరు సమాయత్తం కాండి అని సిద్ధం చేసుకోండి. దాని తర్వాత వాటికి సంబంధించి మంజూరు తెచ్చినటువంటి వెంటనే పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినా ఇప్పటికే జాప్యం జరిగి ఏప్రిల్ నెలలోకి వచ్చామంటే దాదాపుగా 2 మాసాలు ఆలస్యం జరిగింది. కాబట్టి వెంటనే త్రాగునీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మంజూరైనటువంటి అన్ని పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రత్యేకించి గ్రామ పంచాయతీ సర్పంచుల్ని, కార్యదర్శుల్ని కోరుకునేది త్రాగునీటి మీద, పారిశుద్ధ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. వేసవి తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి వడదెబ్బలు తగిలేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి సంబంధించి వృద్ధులు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త అవగాహన కల్పించి వాళ్ళు వడదెబ్బకు గురి కాకుండా చూడవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనితో పాటు ఈరోజు గృహ నిర్మాణాల గురించి చెప్పాడు ఏఈ గారు. గృహ నిర్మాణానికి సంబంధించి నా వరకు నేను అభిప్రాయపడుతున్న విధానం అంతా లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి ఇంతకుముందే సోషల్ ఎకనామిక్ సర్వే జరిగింది. అంటే సామాజికంగా ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక స్థితిగతులను తెలిపేటువంటి సర్వే పూర్తి స్థాయిలో నిర్వహించారు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ జిల్లాలో ఉంది. అంటే ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రతి కుటుంబం యొక్క వివరాలు, దాని ప్రకారం గతంలో ఇల్లు మంజూరు చేశారు. ఆ మంజూరు చేసినటువంటి ఇల్లు కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది పూర్తి చేసుకున్నారు. వాటికి సంబంధించి ఈ రోజు కూడా బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. బిల్లులు రాకపోవడానికి కారణం అడిగితే ప్రభుత్వం చెప్తుంది, గతంలో ఎవరైతే బిల్లులు తీసుకుని ఉంటారో వాళ్ళకి తప్ప కొత్త వాళ్ళకి ప్రతిపాదనలు పంపిస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే గతంలో ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల మీద సర్వే నిర్వహించి ఒక డాక్యుమెంట్ తయారు చేసి దాని ప్రకారం ఇల్లు మంజూరు చేస్తే ఆ ఇళ్లకు సంబంధించినటువంటి బిల్లులు చెల్లించకుండా ఈరోజు మళ్ళా గ్రామ సభలు పెడతాము, జన్మభూమి కమిటీ సభలు పెడతాము అని చెప్పి చెప్పిన రకరకాలుగా చెప్పి గృహ నిర్మాణంలో అర్హులైనటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందనేటువంటిది నేను అభిప్రాయపడుతున్నా. దీన్ని ప్రభుత్వం సవరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం దృష్టికి కూడా ఇప్పటికీ తీసుకువెళ్ళడం జరిగింది, భవిష్యత్తులో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. కాబట్టి సోషల్ ఎకనామిక్ సర్వే చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్కటి ఆర్థిక స్థితిగతులు కనుక్కున్న తర్వాత ఎవరైతే పేదవాడు ఉన్నాడో గుర్తించి వాడికి ఇల్లు మంజూరు చేయాల్సినటువంటి పరిస్థితిలో వాటిని పక్కన పెట్టి ఈరోజు రకరకాలైనటువంటి నియమ నిబంధనలు తీసుకొచ్చి ఇల్లు మంజూరు చేయడం అనేటువంటిది ఈరోజు అధికారి చెప్పాడు. ఈ మండలానికి సంబంధించి 200 ఇళ్ళు ఉంటే దాదాపు 1600 ఇళ్ళు పెండింగ్లో ఉన్నాయి. 3 సంవత్సరాల్లో ఒక ఇల్లు కూడా నిర్మించుకోలేకపోయాం మనం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. కాబట్టి రాబోయేటువంటి 2 సంవత్సరాల్లో కనీసం ఇల్లు నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణానికి కోరుకొని ఇల్లు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తేవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరొకటి పెన్షన్లో ఇప్పటికీ కూడా గ్రామాల్లో తిరిగేటువంటి పరిస్థితి లేదు.
ఏ గ్రామానికి వెళ్ళినా సరే దానికి సంబంధించి పాపం మొట్టమొదటిగా వచ్చేది వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వీళ్ళందరూ వచ్చి అయ్యా మాకు పెన్షన్ అనేక సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, పెన్షన్ రావడం లేదనేటువంటి మాట చెప్తున్నారు. పెన్షన్ల ప్రభుత్వం శాచురేషన్ బేసిస్ మీద అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే అనేక సందర్భాల్లో చెప్పాం, కొన్ని సందర్భాల్లో రాశారని చెప్పారు కొంతమంది, అయ్యా మాకు సెంటు పొలం లేదు, సెంటు పొలం లేకపోయినా కూడా వీడికి 5 సెంట్లు పొలం ఉందని, 5 ఎకరాల పొలం ఉందని చెప్పని అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు అందరూ కలిసి నమోదు చేశారని చెప్పి పాప ఒక విధవరాలు వచ్చి చెప్పింది, అయ్యా నేను వితంతు అయితే నాకు భర్త ఉన్నాడని చెప్పి రాశారయ్యా అని చెప్పి. నేను అధికారులకు చెప్పా, ఏమి ఇబ్బంది లేదు, 5 ఎకరాల పొలం ఉంటే వాళ్ళకేం పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ 5 ఎకరాల పొలము ఆ ఎంఆర్ఓ వెళ్ళి ఎక్కడుందో చూపిస్తే వాళ్ళ పూర్వీకులు ఏదైనా సంపాదించి వాళ్ళకి తెలియకుండా వీళ్ళకి ఏదైనా తెలిసింది ఉంటే ఆ 5 ఎకరాల పొలం చూపించిన వాళ్ళు పోయి దున్నుకుంటారు, ఇంకా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పాప ఎవరైనా వితంతు వచ్చి భర్త కలిగి ఉన్నాడని మీరు రాశారు కదా, ఆయన ఎక్కడున్నాడో తీసుకొచ్చి ఆమెకు చూపిస్తే ఇంకా ఆమె పెన్షన్ అడగదు. ఇవన్నీ లేకుండా పాపం వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా ముగించడానికి రకరకాలైనటువంటి కారణాలు రాసి తిప్పుకోవడం, అదిగాక ఇప్పటికి కూడా పెన్షన్లకు సంబంధించి గ్రామాల్లో ఎవరైతే అర్హులైనటువంటి వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే కఠిన దరిద్రులు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని విస్మరించి మిగతా వాళ్ళకి రాయడం వల్లనే కొన్ని గ్రామాల్లో పెన్షన్లు ఆగిపోయాయి. ఆ పెన్షన్లు ఆగిపోయినందువల్ల పాపం 3 మాసాలుగా పెన్షన్ రావాల్సినటువంటి వ్యక్తులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఎంపీడీఓ గారిని కోరుకునేది పారదర్శకంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా 2-3 రోజుల్లో ఎంపీడీఓ గారు కూడా వెళ్ళిపోయి కొత్త ఎంపీడీఓ వస్తాడేమో తెలియదు, ఎందుకంటే ఆయన బదిలీ ప్రయత్నాల్లో ఉన్నాడు కాబట్టి బదిలీ జరిగిందని చెప్పి తెలిసింది. కాబట్టి వీటి మీద పోయే లోపలైనా సరే వీటికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి వీలైన త్వరగా సమస్యను పరిష్కరిస్తే పాపం ఆలస్యం లేకుండా ఇప్పటికే 3-4 నెలలు కోల్పోయినటువంటి వ్యక్తులు కనీసం పెన్షన్ తీసుకునేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు సాగునీరుకి సంబంధించి ఈరోజు కండలేరు ఎత్తిపోతల పథకం దాదాపుగా పూర్తి దశకు వచ్చింది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కండలేరుకు సంబంధించి ఎడమ కాలువకు సంబంధించి ఆ రోజు అర్జీ ఇస్తే సర్వే చేయించి కాలువ పనులు పూర్తి చేశారు. తర్వాత వచ్చిన తర్వాత ఈరోజు దానికి సంబంధించి ఎత్తిపోతల పథకం మంజూరైంది. ఆ మంజూరుకు సంబంధించి మధ్యలో 3-4 గ్రామాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జిల్లా పరిషత్ సమావేశంలో కూడా దాని గురించి చెప్పడం జరిగింది. ఇనుకుర్తి, ముదిగేడు, పార్లపల్లి, బిరదవోలు, మల్లిపల్లి గ్రామాలకు సంబంధించి, పార్లపల్లి గ్రామాలకు సంబంధించి తప్పనిసరిగా వాటికి సంబంధించి నీరు అందించేటువంటి విధంగా ఈ రోజు ఉన్నటువంటి కాలువల్ని మరలా పునర్నిర్మాణం చేసినా సరే ఆ గ్రామాలన్నిటికీ కూడా నీళ్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి గ్రామానికి సంబంధించి ఎక్కడా సాగునీటి ఇబ్బందులు లేకుండా వర్షాలు పడో రిజర్వాయర్లోకి నీళ్లు వస్తే తప్పనిసరిగా వాటికి సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి సాగునీరు అందించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా నీరు చెట్టుకు సంబంధించి నీరు చెట్టు పథకం మొత్తం ఫాస్ట్గా మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను అధికారులను కోరేది, ఎంత మీరు నీరు చెట్టుకు సంబంధించి ఎన్ని పనులు మంజూరు చేశారు, ఆ మంజూరు చేసేటువంటి దాంట్లో ఎంత మేర ఎస్టిమేట్ చేశారు, ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత బిల్లింగ్ చేయడంలో ఎంతవరకు బిల్లు చేశారు. నాకున్నటువంటి సమాచారం ఏంటంటే ఎస్టిమేట్లన్నీ బాటా రేట్లాగా వేసి పెట్టారు. నా దగ్గర ఉంది 9,90,000, 9,96,000, 9,97,000, 9,99,000.
బాటా చెప్పులేసినట్టుగా 9,90,000 చేశారు. దానికి సంబంధించి ఎంత పేమెంట్లు చేశారు, ఎంతమందికి ఎంత పేమెంట్లు వచ్చాయి, ఎందుకు బిల్లుల్లో జాప్యం అవుతుంది, పనులు పూర్తయిన తర్వాత బిల్లులు చేయకుండా పోవడానికి కారణాలు ఏంది, కాబట్టి వీటి మీద పూర్తిగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించిన తర్వాత ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు విద్యాశాఖకు సంబంధించి ప్రధానమైనటువంటి సమస్య, విద్యాశాఖలో ఎక్కడైతే పాపం పిల్లలు తగ్గిపోయారని చెప్పి క్రమబద్ధీకరణ పేరుతో విద్యాశాఖ ఉన్నటువంటి స్కూళ్ళను మూసివేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. విద్యాశాఖకి మేము అనేక సందర్భాల్లో శాసనసభలో మాట్లాడాం, మంత్రి గారితో చెప్పాం, ముఖ్యమంత్రి గారితో చెప్పాం. అయ్యా ఈరోజు మీరు కనుక ఆదర్శ పాఠశాలలు పెడతామని చెప్పారు. ఆదర్శ పాఠశాల ఎక్కడ రాలేదు, కానీ ఉన్న స్కూళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మూతపడిపోతున్నాయి. స్కూల్ మూతపడిపోయిన పరిస్థితి ఉంటే స్తోమత ఉన్నటువంటి బిడ్డలు వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చేరుస్తారు, లేకపోతే దూరంగా వెళ్ళి చదువుకుంటారు, ఇంకెక్కడైనా బంధువులు ఇంట్లో ఉన్న కాపురాలు ఎక్కడైనా పెట్టి చదివించుకుంటారు. ఆ గ్రామంలో వేరే దగ్గరికి పోయేటువంటి అవకాశం లేక వేరే దగ్గరికి పోలేకుండేటువంటి పేద కుటుంబాల బిడ్డలకి విద్య దూరమైనటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి క్రమబద్ధీకరణ, రెగ్యులరైజేషన్ ఈ పేర్లు, రేషనలైజేషన్ పేర్లు పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి తీసుకురాకుండా ఎక్కడైతే స్కూళ్ళు ఉన్నాయో వాటిని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఆ విధంగా మండల విద్యాశాఖ అధికారిని కోరేది, ఒక్క స్కూల్ కూడా మూతపడిపోకుండా, ఎక్కడ పాఠశాల మూతపడిపోకుండా చొరవ చూపించి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైద్య శాఖకు సంబంధించి పొదలకూరులో ఇప్పటికే మనం ఒక పిహెచ్సి సెంటర్ నిర్మించుకున్నాం. దానికి సంబంధించి మంత్రి గారిని అడిగా, పూర్తి స్థాయిలో దానికి వైద్య సదుపాయాలు, వైద్యులు నియమించండి అని చెప్పి కోరాం. ఇవన్నీ కూడా మొక్కుబడిగా ఉన్నాయంటే ఉన్నాయి, భవనాలు కట్టించుకున్నాం. భవనాలు కట్టించుకున్న తర్వాత వైద్యులు లేక అరాకొర వస్తువులతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో వాటిని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికి సంబంధించి ప్రైమరీ హెల్త్ సెంటర్తో డాక్టర్ గారు రాలేదు కాబట్టి డాక్టర్ గారు కూడా మరలా ఒకసారి నేను ఫోన్ చేసి చెప్తా. వడదెబ్బకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాని మీద అవగాహన కల్పించడం, ఎవరైనా వస్తే అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాల్సినటువంటి పరిస్థితిని సమాయత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరో ప్రధానమైనటువంటి గ్రామీణ ఉపాధి పథకం. గ్రామీణ ఉపాధి యొక్క ఆలోచన ఎక్కడా కూడా ఎవరైతే కూలీలు ఉంటారో వాళ్ళు పాపం వలసలు వెళ్లకుండా వలసలు నిరోధించి ఏదో ఒక పని చేసి దానికి సంబంధించి కూలీ డబ్బులు వచ్చేటువంటి విధంగా రూపొందించినటువంటి పథకం. అందుకే బహుశా చాలా మంది తెలుసో తెలీదో కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పాడు, ప్రతి ఒక్కరికి పని కల్పించండి, ఒకవేళ ఆ పని ఈ పక్క నుంచి మట్టి ఆ పక్కకు పోవడం, ఆ మట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పోవడం, ఏదో ఒక విధంగా ప్రతి చేతికి పని కల్పించండి, కష్టపడ్డ ప్రతి వ్యక్తికి డబ్బులు ఇవ్వండి అని చెప్పినటువంటిది దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈరోజు 3 మాసాలుగా బిల్లులు చెల్లించలేనటువంటి పరిస్థితులు ఉంటే కూలివాడు 3 నెలలు ఉండేటువంటి స్తోమత ఉంటే కూలి పనులు రావాల్సినటువంటి అవసరం ఉండదు. దానివల్ల ఈరోజు వలసలు మళ్ళా ప్రారంభమయ్యాయి. ఉపాధి హామీ పథకం అనేటువంటిది కొంతమందికి ఉపాధిగా మారిపోయేటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలోకి వెళ్ళిపోయింది. నిజమైనటువంటి కూలీలు, నిజమైనటువంటి వ్యక్తులకి ఉపాధి హామీ పథకం ఆమడ దూరంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధి హామీలో మీరు ఆస్తులకు సంబంధించి సిమెంట్ రోడ్లు వేస్తామా, మరొకటి కట్టుకుంటామనే దానికి ఎవరికి అభ్యంతరాలు ఉండవు. అన్నీ ఉండాల్సిందే, అన్ని హంగులు ఉండాల్సిందే. కానీ అన్నిటికన్నా అత్యంత ప్రాధాన్యం కూలీలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కూలీలకు పని కల్పించి దాని ద్వారా అవసరమైనటువంటి ఏదైనా సరే అసెట్ బిల్డింగ్ కింద ఆస్తులు నిర్మించుకోవడానికి ఎవరికి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ప్రాథమికంగా ఉండేటువంటి మూల సూత్రాలకు దెబ్బతినకుండా, కూలీలు ఇబ్బంది పడకుండా ఉపాధి హామీ పథకాన్ని పకడ్బందీగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అభిప్రాయపడుతున్నాను. వీటితో పాటు రహదారులకు సంబంధించి చాలా గ్రామాలకి ఇంకా నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండగా ఈ మండలానికి సంబంధించి చాలా వరకు గ్రామాలకు తారు రోడ్లు వేసాం. ఇంకా కొన్ని గ్రామాలకు తారు రోడ్లు మిగిలిపోయాయి. ఆ తారు రోడ్లకు సంబంధించి ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ప్రతి గ్రామానికి తారు రోడ్డు, ప్రతి వాడకి సిమెంట్ రోడ్డు అన్నారు. కాబట్టి త్వరగా పూర్తి చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోమని చెప్పుకోరాం. మిగిలిపోయినటువంటివి 6-7 గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి 6-7 గ్రామ పంచాయతీలకు కూడా తారు రోడ్లు మంజూరు చేయించడానికి చొరవ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు సంబంధించి నిధులు ఇచ్చింది, సంతోషం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వాటిని కరెంటు బిల్లులు కట్టమనో, లేదా మీరు బోర్వెల్లకు డబ్బులు కట్టమనో, సిపిడబ్ల్యూ స్కీమ్స్కి మీరే భరించాలనో ఆ డబ్బులు కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో తీసుకున్నటువంటి విధంగా కాకుండా ఏదైతే త్రాగునీటికి సంబంధించో మరొక దానికి సంబంధించో అవసరాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏ నిధులైతే పంచాయతీలకు ఇచ్చిందో పూర్తి స్థాయిలో ఆ నిధులు పంచాయతీలు వినియోగం చేసుకోగలిగితే కాస్త గ్రామాలు అభివృద్ధి బాటలో పయనించేటువంటి అవకాశం వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎందుకు చెప్తున్నాం అంటే పదే పదే గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీ నిధులు తప్ప మరొక నిధులు వచ్చేటువంటి అవకాశం వెసులుబాటు లేదు. ఇంతకుముందు గ్రామ పంచాయతీలకు సంబంధించి గ్రామ పంచాయతీ నిధులతో పాటు మండల పరిషత్ నిధులు ఉంటాయి, జిల్లా పరిషత్ నిధులు ఉంటాయి, శాసనసభ్యుల నిధులు ఉంటాయి, పార్లమెంట్ సభ్యుల నిధులు ఉంటాయి. పార్లమెంట్ సభ్యుల నిధులు చాలా తక్కువగా ఉంటాయి, శాసనసభ్యుడికి ఈరోజు నిధులు లేవు. మండలాలు జిల్లా పరిషత్ అయితే అసలు దేనికి కొరత కాకుండా పోయి పనికి రాకుండా అసలు మండలంలో ఎంపీడీఓ గారిని అడిగితే పాత బకాయిలు కట్టడానికి డబ్బులు లేవని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. బహుశా నేను అనుకుంటున్నా కొద్ది రోజులు దాని తర్వాత మనకి ఫ్యాన్లు లైట్లు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదేమో. ఎందుకంటే దానికి కూడా నిర్వహణ కూడా డబ్బులు ఇస్తారో లేదో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఒక్క గ్రామ పంచాయతీ సర్పంచులు తప్ప ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, శాసనసభ్యులు కానీ ఉత్సవ విగ్రహాలాగా మారిపోయినటువంటి దుస్థితిని ఈరోజు మనం గమనిస్తున్నాం. ప్రభుత్వం దాని మీద ఇప్పటికే చాలా మంది మండలాలకి, జిల్లా పరిషత్తులకి ఆర్థిక వనరులు కల్పించి ఎంపీటీసీని, జడ్పీటీసీని కూడా కాస్త చూడమని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే మేము కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పాం, శాసనసభ్యులందరికీ నిధులు ఇవ్వండి అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కుప్పం అభివృద్ధి కాలేదు అని చెప్పి మేము అడిగాం. కుప్పం ఒకవేళ అభివృద్ధి కాకపోతే పోయింది, కానీ మీరు 50 లక్షల రూపాయలు నిధులు తీసుకున్నారు కదా శాసనసభ్యుడిగా అంటే 50 లక్షల రూపాయల నిధులు నేను తీసుకున్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏదైతే 50 లక్షల రూపాయల నిధులు తీసుకున్నాడో ఆ 50 లక్షల నిధులు కూడా ఈరోజు శాసనసభ్యులకు ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాం. కనీసం ఈ సంవత్సరం బడ్జెట్లోనే పెడతారని ఆశించాం. ఈ బడ్జెట్లో కూడా ఒక రూపాయి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా నిధులు కేటాయించేటువంటి విధంగా చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతాం. అందుకని చెప్పి బహుశా దాదాపుగా శాసనసభ్యుడికి సంబంధించి నిధులు వచ్చేటువంటి అవకాశం వెసులుబాటు కనిపించడం లేదు. కాబట్టి పార్లమెంట్ సభ్యుల నిధుల నుంచో ప్రభుత్వ నిధుల నుంచో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఏదైనా గ్రామ పంచాయతీకి పుష్కలంగా నిధులు ఇచ్చేటువంటి పరిస్థితులు రావాలి. గ్రామ పంచాయతీలో ఉండేటువంటి నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం మిగతా అవసరాలకు వాడుకోకుండా గ్రామ పంచాయతీలకు సంబంధించి వాటిని వినియోగపరిచేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా సరే మండల సమావేశాలు మొక్కుబడిగా కాకుండా అన్ని వర్గాల ప్రజలకి అన్ని రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారం వచ్చేటువంటి విధంగా అన్ని ఆలోచనలు కూడా ఒక మంచి ఆలోచన వచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కోరుకుంటూ, అధికారులను చివరిగా కోరుకునేది, ఎవరైనా సరే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వస్తే మీ మీ స్థాయిలో వాళ్ళని గౌరవించండి. గౌరవించి వాళ్ళ సమస్యల గురించి ఆలోచన చేయండి. అంతే తప్ప ఏదో కాగితం ఇచ్చిపోయారు వెళ్ళిపోయారు అనేటువంటి విధంగా కాకుండా సమస్యలు సమస్యలుగా చూసి వాటిని పరిష్కరించేటువంటి విధంగా చొరవ చూపండి అని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినందుకు మండల పరిషత్ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.